ఇక ఐదు రోజులుగా జరుగుతున్న ఫ్యామిలీ వివాదంపై టీవీ నైన్ తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు ఎమ్మెల్సీ Duvvada Srinivas. ఈ సందర్భంగా ఫ్యామిలీ వివాదం ముప్పై ఏళ్లుగా వాడితో ఉన్న ఇబ్బందులు మొత్తం కూడా ఆయన వివరించారు.
డిప్రెషన్ మూడు దీనికి లీడ్ చేసిందని నేను అనుకుంటున్నాను. నిన్న స్టేట్మెంట్లో కూడా నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను, నేను మన వైద్యానికి కూడా నాకు నిరాక నేను సహకరించను, నాకు చచ్చిపోనివ్వండి అని తను ఆవేదన వ్యక్తం చేసే దానిలో అర్థం నాకేమనిపిస్తుందంటే ఈ డీప్ డిప్రెషన్, ఆ డిప్రెషన్లోనే ఇది జరిగింది. దీన్ని డ్రామా కింద డ్రామా చేయిస్తే నిజంగానే జరిగిపోతే, ఒకవేళ డ్రామా చేయాలనుకునేటప్పుడు కొన్ని ఛానల్స్లో చూశాను నేను, డ్రామా చేయాలనుకున్నప్పుడు ఆ డ్రామా ఫెయిల్ అయ్యి నిజమైపోతే, సో ఇవన్నీ కాదు, మనుషుల మీద అంత దారుణంగా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. ఆమె వెళ్ళి ఆమె డిప్రెషన్లో ఈ యాక్సిడెంట్ జరిగింది. అదృష్టం ఏంటంటే అది స్కోడా వెహికల్, అది బయట తుక్కు తుక్కు అయింది కానీ బాడీ లోపల ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండా సేవ్ చే సేవ్ అవ్వటానికి కారణం ఆ వెహికలే, ఆ వెహికల్ తాలూకా వెర్షనే, స్కోడా వెర్షన్. ఆమెకు ప్రాణాలు బయటకు వచ్చింది. నేను వాస్తవాలు కూడా తెలుసుకోవాలి. నేను మొన్న ప్రెస్ మీట్లో చాలా క్లియర్గా చెప్పాను, నా ముప్పై ఏళ్ల జీవితంలో ప్రతి క్షణం నరకం చూశాను. అలాగే అది నా గుండెల్లో పెట్టుకున్నాను, ఏనాడు నేను బయటికి చెప్పలా. ప్రతి క్షణము నా మీద ఆధిపత్య పోరు, నాకు అవమానం చేసే పరిస్థితి. నేను మిడిల్ క్లాస్ కుటుంబానికి చెందినవాడిని, నేను రిచెస్ట్ పర్సన్ అని చెప్పలా. మా నాన్న రైల్వేలో సెక్షన్ ఇంజనీర్, వాళ్ళ అబ్బాయిని బాగా చదివించాడు, మంచి నిజాయితీగా ఉండేటట్టు పెంచాడు. అదే నా నాన్న నాకు ఇచ్చినటువంటి ఆస్తి. ఆ దీంతో నేను పెరిగినటువంటి నేను ఇరవై రెండు సంవత్సరాలకైనా ఎంఏ ఇంగ్లీష్ పూర్తి చేసి కాలేజీలు పెట్టాను. నాలుగు కాలేజీలు నాకు ఉండేవి. అకాడమిక్ సైడ్ ఉండేవాడిని నేను. మెళియాపుట్టి, పాతపట్నం, సారవకోట అని బ్రాంచెస్లో మూడు జూనియర్ కాలేజీలు, పలాసలో ఒక ట్యూటోరియల్స్. అంటే ఆ రోజులు, ఇది ఎప్పుడు ninety two, ninety three, ninety four, ninety ఫైవ్కి వచ్చినప్పటికీ నాలుగు సెంటర్స్లో ఎస్టాబ్లిష్ చేసి కనీసం ఎనిమిది వందల మంది స్టూడెంట్స్తో బ్రహ్మాండంగా నడుస్తున్నటువంటి విద్యా సంస్థలు.